హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం వర్షిణి సిల్క్స్లో అయితే ఉన్నాము. మీ అందరికీ తెలిసిందే, వీవర్స్ అన్నమాట. అంటే వీవర్స్ దగ్గర నుంచి మనం పట్టు చీరలు అయితే డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. స్టోర్ వచ్చేసి Kothapet White House new shopping కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. సో ఆల్రెడీ లాస్ట్ టైం కూడా టూ వీడియోస్ మీకు షేర్ చేశాను. ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్స్ అండి, ఎందుకంటే వచ్చే శ్రావణ మాసం కోసం వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. సో వచ్చే పెళ్ళిళ్ళకి కావాల్సినటువంటి కలెక్షన్స్ బ్రైడల్ పట్టులో చాలా కొత్తగా వచ్చాయి వెరైటీస్. అలాగే లైట్ వెయిట్ కంచి పట్టులో కూడా. ఇంకా మనకి ఏ చీర తీసుకున్నా కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చు. అంటే డైరెక్ట్ వీవర్స్ ప్రైస్కి మనం చీరలు అనేవి తీసేసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఇక్కడ లైట్ వెయిట్ కంచిలో ఉన్నాయి, బూటా వెరైటీస్లో ఉన్నాయి, అలాగే బ్రొకెట్ టైప్లో కూడా.
కంచి.
అండ్ ఇవి కొత్త కొత్త కలర్స్ చాలా యాడ్ అయిపోయాయి. సో అన్నీ కూడా వీడియోలో క్లియర్గా అయితే చూపించేస్తాను. ఇంకా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అండి, ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది,
అవును.
వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం.
Okay madam.
Light weight నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇంతకుముందు ఏంటంటే ఆల్రెడీ మీకు వీడియోలో ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ రేంజ్లో చూపించాను, టూ థౌసండ్ నుంచి. ఇప్పుడు మనకి సిక్స్ థౌసండ్ range నుంచి స్టార్ట్ అయిపోతాయి.
Six six five నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
అంటే పెళ్ళిళ్ళ కోసం అన్నట్టు.
లైట్ వెయిట్ పట్టు ఇది.
రెండు వైపులా సేమ్ బోర్డర్, మొత్తం బూటా వచ్చింది చూసారా ఇట్లా. అంటే బయట కన్నా మనం చాలా తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చండి. పళ్ళు ఇంకా బ్లౌజ్ ఇదే, ఇది చూడండి, ఇది బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్.
సో అన్ని రకాల ప్రైజుల్లో అయితే ఉంటాయి. కాకపోతే
ఇందులో కూడా చాలా కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం కొంచెం ఫంక్షన్స్కి కావలసిన విధంగా అన్నమాట.
అవునండి.
ఎంతండి కాస్ట్ ఎంత ఇప్పుడు ఇది?
అదే six five madam. Six
Six five, దీనిపైన మనకి థర్టీ పర్సెంట్ తగ్గుతుంది.
తగ్గుతుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. ఒక్కొక్క శారీకి బూటా అనేది డిజైన్ వేరుగా వస్తుంది.
ఇట్లా చూడండి, ఇలా చూడండి. సో కలర్ కూడా కల్నేతలో వచ్చింది, గ్రీనే, బట్ కల్నేతలో మంచి సీ గ్రీన్ కాంబినేషన్ తో బార్డర్ అనేది తీసుకున్నారు.
కల్నేత కలర్. ఇది కూడా madam black bottle
Black, near black అండి, ఎందుకంటే చాలా బాటిల్ గ్రీన్ లో చాలా డార్క్ షేడ్, కాకపోతే ఇంకా చూడగానే బ్లాకే అర్థమవుతుంది అది.
near black అన్నట్టు చాలా గ్రీన్ డార్క్ షేడ్లో ఉంది.
సో దీనికి చూడండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఈ విధంగా ఇచ్చారు, పళ్ళు అండ్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇవి ఇప్పుడు అన్ని six thousand five hundred range లోనే ఉన్నాయండి ఇవి.
అవునండి,
సిక్స్ ఫైవ్ అయితే మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
డిస్కౌంట్ వస్తుంది.
ఇట్లా కూడా కొంచెం తక్కువ చూస్తాము ఇట్లాంటి కలర్ అయితే. దీనికి మెజంతా పింక్ తో మ్యాచింగ్ చేశారు.
మేజంతా
బూటా కూడా ఇట్లా యాంటిక్ జరీ బూటా, మ్యాంగో బూటా ఒకటి, లోటస్ ఫ్లవర్ తో ఒకటి అట్లా ఇచ్చారు. ఇంకా పళ్ళు చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఎవరైనా
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం శారీస్ అయితే.
ఎంతసేపు ఉన్నా కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఇది చూడండి బ్లౌజ్
నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి లావెండర్కి
పర్పుల్ కలర్లో బూటా కూడా బాగుంది.
పర్పుల్
ఒకసారి చూడండి, చిన్నగా ఒక ఫ్లవర్ ఇస్తూ కొంచెం కొత్తగా అండి ఆ బూటా డిజైన్ కూడా అటువైపు ఇటువైపు వీవింగ్ తో ఇచ్చారు.
బూటా డిజైన్ అనేది వేరే ఉంది మేము.
రెండు వైపులా కూడా చిన్న బార్డర్, కలర్ కాంబినేషన్ బాగుంది ఇది. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. ఇదండి కాంబినేషన్, బాగుంటుంది ఎప్పుడు.
నెక్స్ట్ వచ్చేసి ఇది అరణి పట్టు అండి.
ఆర్ని పట్టులోన ఈ కలర్ కూడా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం, చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అనేది. మనకు మధ్యలో మీనాకరీ డిజైన్ వస్తుంది,
అది ఈ చీర స్పెషల్ ఇదండి. ఈ మీనాకరీ వీవింగ్ బూటాస్ వల్ల ఇంకా మంచిగా గ్రాండ్ గా కనిపిస్తుంది.
చాలా నీట్గా అనిపిస్తుంది.
ఆ బార్డర్ కూడా. ఇదైతే ఎంతండి ప్రైస్ మారుతుందా చూద్దాం.
మారుతుంది మేడం. ఈ ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీన్ థౌజండ్.
ఎయిటీన్ థౌసండ్, దీనిపైన thirty percent discount.
చాలా light weight, thirty percent discount.
ఇప్పుడు మనకి అంటే స్టోర్లో ఏ పట్టు చీర అయినా కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చు.
ఏ పట్టు చీర అయినా థర్టీ పర్సెంట్. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్కి
ప్యూర్లో అండి ఇంక ఇవన్నీ కూడా
ఈ ప్యూర్ పట్టు మేడం, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, handlooms
హ్యాండ్లూమ్స్ అండి, handlooms, ప్యూర్ హ్యాండ్లూమ్స్. అంటే పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి చాలా తేడా ఉంటుంది కదా, అలా అన్నమాట. గ్రీన్ కలర్ అయితే చాలా బాగుందండి, ప్యారెట్ గ్రీన్ ఎక్సలెంట్ ఉంది. అండ్ రాయల్ బ్లూ కాంబినేషన్తో మ్యాచ్ చేశారు.
royal
ఆ ఈ పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, అలాగే బ్లౌజ్ కూడా ఇలా.
బ్లూ కాంబినేషన్.
ఇప్పుడు దీని ప్రైస్ వేరా ఎలా?
సేమ్ ఇదే ప్రైస్ ఉంటుంది మేడం, ఎయిటీన్ నైన్టీన్ అంతే.
ఓకే,
నెక్స్ట్ శారీ వచ్చేసి
అంటే మీరు బయట డిజైన్స్ సేమ్ ఉన్నప్పటికీ క్వాలిటీ చేంజ్ ఉంటుంది కదా, ప్యూరిటీ ప్యూరిటీ ఎప్పుడైనా కూడా.
మేడం క్వాలిటీ చేంజ్. ఈ శారీస్కి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
రెప్లికాస్ ఉంటాయి.
రుద్రాక్ష పూట, నెమలి డిజైన్, క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
క్లాత్ మెయిన్, క్లాత్ ఇట్లా పట్టుకొని చూసినప్పుడు ఈజీగా మనకి చేంజ్ అనేది తెలిసిపోతుంది, తేడా తెలుస్తుంది.
తెలుసు.
అలా అదే ప్రైస్లోనండి ఇది కూడా
అవునండి, ఇది వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్లో వస్తుంది.
Fifteen thousand. So మనకి thirty percent discount అంటే ఇంకా తక్కువలో వచ్చేస్తుంది.
thirty percent డిస్కౌంట్ అంటే ఇంకా తక్కువనే వస్తుంది.
ఇది మంచి మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్.
మస్టర్డ్ ఎల్లోకి పింక్. అంటే ఈ మధ్యకాలంలో ఇట్లాంటి చీరలన్నీ రెప్లికాస్ వచ్చి సెవెన్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అట్లా చేస్తున్నారు కదా.
ఇప్పుడు రేపు
సో హ్యాండ్లూమ్ కాబట్టి ప్యూర్ పట్టులో అండి.
అవును మేడం.
ఎందుకు నేను చెప్తున్నానంటే ఇట్లాంటి డిజైన్స్ రెప్లికాస్ చాలా వస్తున్నాయి, కానీ ఇక్కడ మనం ప్యూర్లో డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచే చూస్తున్నాము. సో ఈ ప్రైస్కి మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మనకి జరీలో క్వాలిటీ ప్యూర్గా ఉంటుంది అది.
నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇది ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి మనకు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇట్లా జెరీ బై జెరీ అంటారు.
ఇది
ఇది మొత్తం హ్యాండ్ జెరీ. మనకు మొత్తం శారీ మొత్తం లాక్ సిస్టమ్ ఉంటుంది,
Lock weaving,
lock weaving ఉంటుంది,
pure zari by zari.
pure zari.
ఆహా, ఇదండి లాక్ వీవింగ్.
చూడండి, ఇది లాక్ సిస్టమ్ అంటే లాక్ వీవింగ్.
మనం ఎంతన్నా కూడా ఏం తగిలేటట్లేదు అస్సలు, అది
తగలేదు బ్యాంగిల్స్కి ఇట్లా ఉంటుంది.
తట్టుకోదు, బాగుంటుంది.
కలర్స్ కూడా ఇది ట్వంటీ చేంజ్ ఉంది మేడం.
ఎంత అన్నారు ప్రైస్?
ట్వంటీ ఫైవ్
మనకి డిస్కౌంట్ తక్కువకి వచ్చేస్తుంది.
డిస్కౌంట్తో తగ్గుతుంది మేడం.
విత్ సిల్క్ మార్క్ అండి, ప్యూర్లో.
ప్యూర్.
అండ్ అన్ని రకాల ప్రైస్ రేంజ్లో కూడా ఉంటాయి, మన బడ్జెట్కి తగ్గట్టు.
ఇందులో మనకు సెల్ఫ్ డిజైన్ కూడా వస్తుంది మేడం. ఇది twenty eight thousand.
ఈ colour Twenty ఎయిటా?
అవును మేడం,
ఇట్లాంటి కలర్స్ బాగా తీసుకుంటున్నారు ఈ మధ్యన.
అవును మేడం,
అండ్ ఇది చూడండి ఒకసారి, ఇది మొత్తం యాంటిక్ స్టైల్ అండి. ఇది లైట్ గ్రే కలర్ కి యాంటిక్ వీవింగ్ తో తీసేసుకున్నారు.
అవును. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
సెల్ఫ్ లో ఉంటది, చాలా బాగుంటుంది కట్టుకున్న తర్వాత. ఇలా చూడండి, మనకి అంటే సెలబ్రిటీస్ కోసం డిజైన్ చేసిన చీరలు అంటారు చూడండి, అట్లాంటి కలర్ కాంబినేషన్ సేమ్,
మొత్తం యాష్ కలర్లో మంచిగా అనిపిస్తుంది, గోల్డెన్ థ్రెడ్.
మంచి డిజైనర్ పీస్. సో బ్రైడ్స్ కోసం ఇట్లా స్పెషల్ గా వచ్చాయంట.
నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మేడం ఇది కూడా.
సో మనకి అవే ముందు చూద్దామని చెప్పేసి ఆ కలెక్షన్ తీసుకున్నాం మేము కూడా.
<laughs>
ఎలాగో మనకి శ్రావణంలో వచ్చే పెళ్ళిళ్ళకి బాగా యూజ్ అవుతాయండి మీ అందరికీ కూడా.
అవును మేడం. ఇది మంచి పీచ్ కలర్,
పీచ్ కి గోల్డెన్ ఎల్లో కల్నేతలో కనిపిస్తుంది మొత్తం చీరంతా కూడా.
గోల్డెన్.
ఆ ప్రైస్ రేంజ్ లోనే ఉంటుందండి,
ఇది కూడా అదే ప్రైస్ మేడం, అంతే ఉంటుంది. Twenty eight
twenty eight so discount ఉంటుంది.
డిస్కౌంట్ ఉంటుంది. గ్రీన్ మేడం ఇది.
సో పెళ్ళిళ్ళ కోసం అయితే అందరం
డిజైనర్ మాత్రము ప్రతిదీ డిజైనర్ అనేది వేరు వేరుగా ఉంటుంది మేడం.
అంటే దేనికది క్లియర్ గా కనిపిస్తోంది అందులో.
దీనికి అది
ఆ డిజైన్ కూడా సెల్ఫ్ ఇచ్చినప్పటికీ ఏ అంటే ఈ ఫ్లవర్ కి ఈ ఫ్లవర్ ఇట్లా మొత్తం క్లియర్ గా తెలుస్తుంది అనమాట.
అది
అలా సెల్ఫ్ లోనే అయినప్పటికీ ఆ లుక్ అనేది వేరుంది. ఇంకా బ్లౌజ్ ఇలా ఇస్తారు, ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఉంటుంది. ఇంకా మనము కాంట్రాస్ట్ వేసుకున్నా ఈ చీరలకి మ్యాచ్ అయిపోతాయి.
నెక్స్ట్ ఇవి థర్టీ మనకు థర్టీ సిక్స్ థర్టీ ఫైవ్ ఆ రేంజ్ వస్తుంది మేడం వెడ్డింగ్ శారీస్. ఈ శారీ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంటుంది చాలా. కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
కలర్ బాగుంది. సీ గ్రీన్ కి మంచి కొంచెం డార్క్ పింక్ అనేది తీసేసుకున్నారు.
సీ గ్రీన్కి
ఇక్కడంతా కూడా సిల్వర్ జరీతో వీవింగ్ చేశారు చూడండి.
ఇది
మొత్తం బార్డర్ హైలైట్ అన్నమాట. మంచి లెంత్ బార్డర్,
చాలా బాగుంది మేడం. మనకు బ్లౌజ్ కూడా బూటా డిజైన్ వచ్చేసింది,
సెల్ఫ్ ఎంబోజ్ వీవింగ్ అనేది ఉంది. ఇది బ్లౌజ్ మ్యాచింగ్ ఇలా ఉంటుందండి.
మంచి
కే చీర అయినా అంతే మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లోకి
ఎల్లో రెడ్, ఇంకా తలంబ్రాల చీర కూడా ఎల్లో తీసుకుంటారు కదా, అట్లా కూడా తీసుకోవచ్చు.
చాలా బాగుంది. ఇది కూడా సేమ్ కాంబినేషన్ మేడం, మొత్తం సిల్వర్ డిజైన్ వచ్చేసి
బార్డర్స్ అయితే గోల్డ్ జరీ తీసుకున్నారు.
గోల్డ్ మొత్తం మనకు లోపల మొత్తం మనకి వీవింగ్ అనేది కుట్టు బార్డరు, lock system,
అది లాక్ కుట్టు బార్డర్ తెలుస్తుంది చూడండి హ్యాండ్లూమ్ లో ఇలా లాక్ వీవింగ్ మొత్తం.
lock weaving
so handloom లో అంటే మనకి పవర్ లూమ్ కాదు, pure zari by zari handloom నేత.
handloom. నెక్స్ట్ శారీ కనకాంబరం కలర్ మేడం, ఇది లైట్. దీనికి వచ్చేసి
బాగుందండి ఇది, మంచి కాంబినేషన్.
కాంబినేషన్ చాలా బాగుంది, మెజంతా కాంబినేషన్,
పెళ్ళిళ్ళకి కొంచెం కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ట్రై చేయాలి అనుకుంటే ఈ అంటే ఈ మెజంతా పర్పుల్ కాంబినేషన్ అనేది బాగా సెట్ అయింది ఈ కలర్ కి ఈ కలర్.
కలర్ బాగా సెట్ అయింది.
ఎంత ఎంత ఉంటుందండి కాస్ట్ ఇది? ప్రైస్ థర్టీ సిక్స్ అలా ఉంటుందా?
ఇది థర్టీ సిక్స్ ఉంటుంది, Thirty six
Thirty six. Blouse ఇట్లా, దీనికి కూడా సెల్ఫ్ ఎంబోజ్ బూటా అనేది వస్తుంది చిన్న చిన్నగా.
బూట.
కలర్ మాత్రం బాగుంది.
వీటన్నిటిపైన మనకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది మేడం ఈ ఆషాఢం సందర్భంగా.
అది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి
ఇంకా లావెండర్,
లావెండర్ కలర్కి red red combination
red colour, మంచి లావెండర్ కి రెడ్ కలర్ మ్యాచింగ్ తో అండి. ఇంకా ఈ చీర ఇష్టపడని వాళ్ళు లేరేమో, అంత ట్రెండీ కలర్, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
బ్లౌజ్. ఇది కూడా కుట్టు బార్డరే మేడం,
ఇందులో కుట్టు బోర్డర్, లాక్ వీవింగ్ ఉంటుంది.
Lock weaving.
Price change అవుతుందండి ఇదేమన్నా?
ఇది థర్టీ త్రీ ఉంది అనుకుంటా madam,
Thirty three,
thirty four.
thirty four. And ఇప్పుడు ఇట్లాంటి కలర్ కాంబినేషన్లో కూడా మనం కొంచెం తక్కువ ప్రైస్లో కావాలి అన్నా కూడా ఉంటాయి, అలా కూడా చూసుకోవచ్చు. అంటే ఇలా ఇంతకుముందు ఎపిసోడ్లో అట్లాంటివన్నీ చూపించాము టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ రేంజ్లో. ఇప్పుడు కొంచెం ప్రత్యేకంగా పెళ్ళిళ్ళ కోసం స్పెషల్ ఎపిసోడ్ అని చెప్పేసి ఈ రేంజ్లో అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి.
అక్కడికి వెళ్తాం.
ఈ చీర ఒక్కసారి చూడండి, డబుల్ బార్డర్ కాన్సెప్ట్ తో డిజైన్ చేసినటువంటి చీర అన్నమాట. కల్నేతలో అదే రెండు వైపులా సేమ్ బార్డర్.
సేమ్ బార్డర్ మేడం, పైన కింద Same border.
చాలా గ్రాండ్ గా ఉంటాయి ఇవైతే.
అవును మేడం.
ఇలాంటివి కట్టుకున్నప్పుడు పళ్ళు కానీ ఇంకా బ్లౌజ్ కానీ చూడొచ్చు. ఇది బ్లౌజ్ బాగుంది చూడండి. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవి మొత్తం హ్యాండ్లూమ్స్. ఇది ట్వంటీ ఉంటుంది madam,
Twenty twenty
twenty thousand ఉంటుంది. Next green madam, ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇది ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంటుంది.
ఓకే, ఇది చూడండి గ్రీన్ అండి, ఆకుపచ్చ గ్రీన్ అండ్ గోల్డ్ జరీ వచ్చేసరికి మనకి ఇందులోనే ఇమిడిపోయినట్టుగా కనపడుతుంది. ఇక్కడ కొంచెం గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చి మిడిల్లో అంతా కూడా
మిడిల్ అంతా డిజైన్ వచ్చేసింది మేడం, ఎలిఫెంట్స్ అండ్ మ్యాంగోస్.
ఎలిఫెంట్స్ కానీ క్రీపర్ డిజైన్ కానీ అలా ఇచ్చారు. పైన వైపున కూడా బార్డర్ లో ఏంటంటే ఇట్లా రుద్రాక్ష బూటాతో ఇచ్చారు చూడండి, కడి బోర్డర్ ఇస్తూ. అంటే కల్నైతలో గ్రీన్ కాబట్టి ఇలా చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో మ్యాచింగ్. ఇది కూడా ట్వంటీ ఫోరా?
అవును మేడం. ఇది వచ్చేసి బ్లూకి బ్లూ మేడం.
ఇది కూడా సేమ్ డబుల్ బార్డర్ కాన్సెప్టే.
అదే మేడం. ఇది sixteen thousand madam.
Sixteen thousand discount పోను ఇంకా తగ్గుతుంది కదా, మంచి బెస్ట్ ప్రైస్కి వస్తుంది చూడండి.
తగ్గుతుంది, బెస్ట్ ప్రైస్ వస్తుంది.
అంటే ఎవరికి ఏ ప్రైస్లో కావాలన్నా కూడా మనకి కలెక్షన్ ఉంటుందండి. నేను వన్ ఆర్ టూ పీసెస్ అట్లా తీయించే చూపిస్తున్నాను. ఈ ప్రైస్ రేంజ్లో ఇంకా డిజైన్స్ కావాలన్నా ఉంటాయి.
ఉంటాయి.
బాగుందండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ బ్లూకి కొంచెం డార్క్ బ్లూ తీసుకున్నారు. ఇంకో చీర సెల్ఫ్లో, అది కూడా గ్రే.
ఇది సెల్ఫ్ డిజైన్స్ మేడం, సెవెంటీన్ థౌజండ్ అండి ఇది.
Seventeen thousand one seven. ఇప్పుడు ఇందులో కూడా కావాలంటే సెల్ఫ్లో వేరే వేరే కలర్స్ ఉంటాయి కదా మన దగ్గర.
ఉంటాయండి.
ఇలా చూడు ఇట్లా.
ఇప్పుడు ఇందులో కావాలని మనకు టూ కలర్స్ చూపిస్తున్నాను.
ఆహా, ఒక రెండు తీసి పెట్టారా మన కోసం.
ఒకటి ఒకటి గ్రే అండ్ విత్ ఆరెంజ్, చాలా బాగుంది ఇది కూడా.
ఆరెంజ్ బాగుంది, కనకాంబరం ఆరెంజ్ కొత్తగా యాడ్ అయింది ఈ ఇట్లాంటి కలర్స్. ఇంతకుముందు వేరే వేరే పేస్టల్స్ చూసే వాళ్ళం కదా, ఈ కలర్ కొత్తగా వచ్చింది.
పేస్టల్స్ కొంచెం డార్క్లో మేడం.
అదే ఫుల్ కలర్ చార్ట్ కూడా ఉంటుందండి, లైట్ పింక్ అట్లాంటివన్నీ ఉంటాయి.
సిల్వర్ జరీ వచ్చేసి మనకు బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చేసి.
ఓకే, సెవెంటీనే కదా. ఇంకా మీరు తీసుకుంటప్పుడు ఎట్లాగో డిస్కౌంట్ చేసి ఇస్తారండి.
అవునండి.
ఇది
ఇది కూడా ఎయిటీన్ ఉంటుంది madam. Sixteen sixteen thousand.
sixteen sixteen thousand. అంటే ఫస్ట్ టైం మనము ఎక్కువ కాస్ట్ చూసాం కదా, ఇప్పుడు తక్కువ అట్లా.
సిక్స్టీన్ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తుందండి. ఇవన్నీ ప్యూర్, మీరు ఎట్లాంటి కొంచెం కూడా డౌట్ పడక్కర్లేదు.
ప్రతిదీ లాక్ సిస్టమ్ ఉంటుంది మేడం, కుట్టు బార్డర్ ఉంటుంది.
లాక్ సిస్టమ్ ప్లస్ ఈ కుట్టు బోర్డర్. ఇంక ఇవే మీరు బయట తీసుకుంటే చాలా ఇప్పుడు ఈ చాలా ఎక్కువ కాస్ట్లో వస్తాయండి.
ఎక్కువ అవుతుంది.
ఎందుకంటే ఇప్పటివరకు చాలా వీడియోస్ చేసాము. వీవర్స్ that పట్టు చీరలు ఎలాంటి డిజైన్ కావాలన్నా కూడా కొత్తగా వీళ్ళు క్రియేట్ చేసినటువంటి డిజైన్సే ఉంటాయి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. చెప్పాను కదా, పెళ్ళిళ్ళ కోసం ఎవరైతే స్పెషల్గా షాపింగ్ చేయాలి అనుకుంటున్నారో, కొంచెం కొత్త డిజైన్స్ కొత్త కలర్స్ కోసం చూస్తున్నారో అలాంటి వెరైటీస్ ఇంకా వచ్చినవి చాలా ఉన్నాయండి. వెరైటీస్ అయితే మన దగ్గర అప్ టు వన్ ల్యాక్ వరకు కూడా ఉంటాయి కదండి.
ఉంటాయి మేడం బంజారా హిల్స్లో.
సో అట్లా కావాలన్నా కూడా ఇంకా ఎక్కువ రేంజ్లో కావాలి, ఇంకా కావాలి అనుకుంటే కూడా ఒకసారి మీరు స్టోర్కి అయితే విజిట్ చేయొచ్చు. స్టోర్కి రాలేకపోతే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ ద్వారా చూసేసుకొని మీకు నచ్చిన శారీని ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో ఇవే కాకుండా ఇంకా లైట్ వెయిట్లో కావాలి, ఇంకా తక్కువ రేంజ్లో కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి, నో ప్రాబ్లం. ఇక స్టోర్ వచ్చేసి Kothapet White House new shopping complex అయితే ఉంటుంది మన వసిని సిల్క్స్. ఇక తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.